హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ Uddandapusukanya. హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఫస్ట్ అయితే నేను Dosa గురించి చెప్తున్నానండి. Dosa అనేది ఎంతెంత క్వాంటిటీ వేసుకోవాలని కొంతమంది తెలియకుండా ఉంటుంది కదా, వేసుకున్నా కానీ అటు ఇటు అవుతుంది కదా. కానీ నేను చెప్పే ప్రకారం వేసుకుంటే Dosa అనేది పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుందండి. దోశకి ఎప్పుడు రేషన్ బియ్యమే వాడాలా, మామూలు బియ్యం వాడకూడదు. రేషన్ బియ్యం వాడడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు అవి ఎలా వేయాలో చూసేయండి. నేనైతే ఈ ఒక గ్లాస్తో, పెద్ద గ్లాస్తో అయితే 8 గ్లాసులు అయితే బియ్యం తీసుకున్నానండి. ఇలా క్వాంటిటీ ప్రకారం వేసుకుంటే Dosa అనేది బాగా చక్కగా వస్తుందండి. Dosa అనేది, Dosa కాదు ఇడ్లీ కూడా బాగా వస్తుందండి. ఈ పిండి ఒక పిండితోనే బయట Hotel taste అయితే Dosa అనేది వస్తుందండి. అలాగే నేను ఇప్పుడు 8 గ్లాసు బియ్యం తీసుకున్నాను కదా, అదే గ్లాస్తో 1 గ్లాసు ఉద్దిపప్పు అయితే తీసుకున్నాను. Dosa అనేది చాలా టేస్ట్ అయితే ఉంటుందండి ఇలా వేయడం వల్ల. అలాగే కొన్ని మెంతులు కూడా వేస్తానండి. Dosa అనేది క్రిస్పీగా వస్తుంది బాగా. గుప్పడి మెంతులు అయితే తీసుకొని వేసేసాను. మనం బయట వెళ్తే అసలు దోశలు టేస్ట్ ఉంటాయి కానీ రేట్లు కూడా అట్లే ఉంటాయి. కానీ మనం ఇంట్లో ఇలా చేసుకోవడం వల్ల మనకి అమౌంట్ అనేది కూడా సేవ్ అవుతుంది కదండి. ఈ రేషన్ బియ్యంని అయితే చాలా బాగా వాష్ చేయాలండి. ఎందుకంటే దీంట్లో మనం ఫస్ట్ చెరుక్కొని అయితే వేసుకోలేదు, ఉన్న పురుగులు రాళ్ళు అవన్నీ తీసేసుకొని వేసుకోండి. నీట్గా ఒక 5 టైమ్స్ 6 7 టైమ్స్ అయినా కడుక్కోండి. ఎందుకంటే శుభ్రంగా ఉంటాయి కదా. మొత్తం దీంట్లో పొడి అనేది ఉంటుంది, కెమికల్ పొడి. ఈ పొడి అంతా మనం అట్లే ఒకసారి రెండుసార్లు కడిగితే అది పోదండి. నీట్గా ఒక 5 టైమ్స్ అట్లా వాష్ చేసుకొని నీట్గా కడుక్కోవాలి బియ్యం అనేది. నేనైతే ఇలానే వాష్ చేస్తానండి. చక్కగా బియ్యం అని కడిగేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే నేను ఫిల్టర్ నీళ్ళు పోసి అయితే పెడతానండి. ఎందుకంటే ఇంకా నానబెట్టేస్తాం కాబట్టి. చక్కగా అయితే వాష్ చేసేసుకుంటున్నాను. ఫిల్టర్ నీళ్ళు పోసి పక్కన పెట్టేసేసాను. మినిమం ఈ Dosa నానబెట్టడానికి ఒక 5 అవర్స్ అయితే బియ్యం నానాలండి. మనకి అప్పుడే Dosa అనేది టేస్ట్గా ఉంటుంది. భిన్న భిన్న నానబెట్టకుండా, ఎక్కువసేపు నానబెట్టకుండా కొంతసేపు నానబెట్టితే Dosa అనేది బాగుంటుంది. ఇప్పుడు బియ్యం అయితే చూడండి చాలా చక్కగా నానిపోయినాయి కదా. ఇప్పుడు ఆడించే ముందు ఈ నానే బియ్యంలో పైన అయితే నేను కొన్ని బొరుగులు వేస్తానండి. ఎందుకంటే మనం అన్నం వేయకూడదు. అన్నం వేయడం వల్ల అన్నము పులిసిపోతుంది. మనం ఒకవేళ 10 రోజులు అలా పెడతాం కదా, వారం అనేది పెడతాం కాబట్టి ఆ వారంలో మనకి అనేది ఏమవుతుంది, ఫంగస్ అనేది ఫామ్ అవుతుంది. బొరుగులు కానీ అటుకులు కానీ నానబెట్టి వేసుకోవచ్చు. నేను బొరుగులు బిన్నా నానిపోతాయని అట్లే రైస్ వేసేసాను. చూడండి ఎంత బాగుందో. నేను బకెట్ తెస్తానే ఆడిచి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను, బయట కూడా పెట్టాను. ఎందుకంటే బిన్నా అనేది పాడైపోతుంది. ఇట్లా పెట్టుకోవడం వల్ల ఫ్రిడ్జ్లో అసలు 1 వీక్ దాకా మీకు పులుపు అనేది రాదు. తీసి నేను కలుపుకున్నాను చూడండి.
కలిపేసేసుకొని కొంచెం ఉప్పు నీళ్ళు వేసేసి కలిపెట్టి Dosa అయితే పోసేస్తున్నాను. Dosa చూడండి మీరే, చాలా బాగా వస్తుందండి. అసలు పెనం ఖర్చుకోవడం కానీ అలా ఏమీ ఉండదు ఈ చెప్పిన క్వాంటిటీ ప్రకారం వేసుకుంటే. కొంతమంది క్రిస్పీగా తినేయడానికి ఇష్టపడతారు, కొంతమంది Dosa అనేది మెత్తగా కావాలని ఇష్టపడతారు కదా. అలా ఇది ఒక ఇట్లా చెప్పడం నేను చెప్పిన క్వాంటిటీ వేయడం వల్ల అలా ఇలా రెండు వేళ చేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ కాల్స్తే క్రిస్పీగా వస్తుంది. నేను ఇప్పుడైతే మా పిల్లలకు పోస్తున్నా కూడా కొంచెం మెత్తగానే పోస్తున్నాను అండి. టేస్ట్ విషయానికి వస్తే చెప్పని అవసరం లేదండి, చాలా బాగుంటుంది Dosa టేస్ట్ అయితే. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఫస్ట్ అయితే పిల్లల కోసమని కొంచెం మెత్తగా కాల్చాను, మళ్ళీ మా హస్బెండ్ కానీ కొంచెం క్రిస్పీగానే కాల్చానండి. చూడండి ఎంత బాగా వస్తుందంటే అంత బాగా వస్తుంది Dosa అనేది. ఈ దోశలోకి చట్నీ వేసుకుని తింటే సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. నేను చట్నీ రెసిపీ కూడా ఇంకొక వీడియోలో అయితే లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. చూడండి ఎంత బాగా ఎర్రగా గాలిందో Dosa అనేది. మనం వేసే కొలతల ప్రకారం బట్టి Dosa అనేది బాగా వస్తుందండి. మనం అటు ఇటు అది ఎగస్ట్రా కానీ ఇది ఎగస్ట్రా కానీ బియ్యం ఎగస్ట్రా కానీ ఉద్దిపప్పు తక్కువ వేసినా కానీ అట్లా రాదండి. కరెక్ట్ క్వాంటిటీ వల్లనే మనకు చాలా బాగా Dosa అనేది వస్తుంది. అసలు బయట పెట్టుకోకపోయినా కానీ నేను చూడండి ఫ్రిడ్జ్లో తెస్తాను, ఆడిస్తాను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను కదా, అయినా కానీ పొంగినట్టు Dosa అనేది ఎంత బాగా వచ్చింది చూడండి. నేనైతే అట్లానే పెట్టేస్తానండి, ఫ్రిడ్జ్లో తెస్తున్న వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ఎందుకంటే పులవకుండా ఉంటుంది అని. ఒక్కరోజు కూడా తీయనండి బయట. ఆ ఫ్రిడ్జ్లో పెట్టిన మరుసటి రోజు తీసి నేను ఉప్పు నీళ్ళు సోడాపొడి వేసి అయితే కలిపి దోశలు అనేది వేస్తాను. అయినా కానీ దోశలు అనేది బాగా టేస్టీగా క్రిస్పీగా బాగా అనేది వస్తుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవేండి ఈరోజు వీడియో అయితే.